మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో త్వరలోనే ఎన్నికలు రానున్న నేపథ్యంలో హిందూపురంలో రాజకీయ వేడి రాజుకుంది. ఈ మేరకు శ్రీ సత్యసాయి జిల్లాలో టీడీపీ నేత ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా బాలయ్య మండలాల వారీగా టీడీపీ నేతలతో కీలక సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీలో సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకుంటున్నారని తెలుస్తోంది. ఇప్పటికే చిలమత్తూరు పార్టీ నాయకులతో బాలకృష్ణ సమావేశం అయిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇవాళ లేపాక్షి మండల నాయకులతో ఆయన సమావేశం కానున్నారు. మరోవైపు బాలకృష్ణకు పోటీగా వైసీపీ నుంచి మంత్రి పెద్దిరెడ్డి నాయకత్వంలోని టీం రెడీ అయింది. ఇందులో భాగంగా టీడీపీలో ఉన్న అసంతృప్త నేతలను వైసీపీలోకి చేర్చుకునేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. వైసీపీ, టీడీపీ నేతల వరుస సమావేశాల నేపథ్యంలో హిందూపురం నియోజకవర్గంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.